నమస్తే, welcome to star9 news.
Yadadri Bhuvanagiri జిల్లా బొమ్మల రామారం మండలం మైలారం గ్రామంలోని పల్లె దవాఖానాను కలెక్టర్ హనుమంతరావు ఆకస్మిక తనిఖీ చేశారు. విధుల పట్ల అలసత్వం వహిస్తే సహించేది లేదని హెచ్చరించారు. వివిధ రకాల సాకులతో సిబ్బంది దవాఖానాలో లేకుండా బయటకు వెళితే చర్యలు తప్పవని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆసుపత్రి సిబ్బంది సకాలానికి రావాలని సూచించారు. రోజువారీగా ఎంత ఓపీ రోగులు వస్తున్నారని ఆరా తీశారు. వాతావరణ ప్రభావం వల్ల గ్రామాలలో జ్వరాలు ఎక్కువగా ఉంటే జిల్లా కేంద్ర ఆసుపత్రికి పంపించాలన్నారు. గర్భిణీ మహిళలు ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రసవం అయ్యేలా చూడాలని అన్నారు.
ఆయన ఎందుకు పోయిండమ్మా? మందు తీసుకురావడానికి ఆయన ఎందుకు పోయిండమ్మా? మీరు ఉండట్లేదని నేను సడన్గా వస్తున్నా, ఎమ్మెల్యే ఫీజు సరిగ్గా రావట్లేదని. ఇంకొక ఆవిడ పోయింది,
నారాయణ ఉంది సార్.
పోయిందా? అక్కడికే పోయిందా, రాలేదా? యాక్చువల్గా ఇంత మంచి బిల్డింగ్ ఉంది, ఫెసిలిటీ ఉంది, ఆ గ్రామ పంచాయతీ వాళ్ళకి చెప్పి ఆ పేపర్లో ముందున్న తీయమని చెప్పమ్మా కనీసం వైఆర్ బాబా.
ఉంది సార్.
అది కాదే బాబు, మీరు యంగ్స్టర్స్ బాగా చేస్తారు అనుకుంటే ఇట్లా చేయడం తప్పు కదా. మీరు రావట్లేదని నేను సడన్గా వస్తున్నా, ఎక్కడికి వస్తున్నా కూడా తెలియకుండా. 52 మందా? అంత జ్వరాలు ఎక్కువ ఉన్నాయా ఊళ్ళో? జ్వరాలు ఎక్కువ ఉన్నాయా మామూలేనా?
అంటే ఉంటున్నాయి సార్ మామూలుగానే.
అక్కడక్కడ అంతేగాని ఏం లేదు.
ఎస్ సార్.
ఎన్ని గ్రామాలు వస్తాయి నీకు కిందికి?
ఇప్పుడు 5 వస్తాయి సార్.
5. 5 గ్రామాలు ఎక్కడైనా ఫీవర్స్ ఎక్కువ ఉన్న గ్రామం ఉందా? ఏం లేదా? నార్మలా?
మామూలుగానే ఉంది సార్.
మామూలుగా. మెడిసిన్స్ అన్నీ లేవా నీ దగ్గర?
అంటే 10 ఒకటి కొంచెం సపరేట్ కొంచెం.
అది ఎప్పుడు నీ టైంలో నీకంటే ముందు 9 o'clock రావాలి కదా నువ్వు ఇక్కడికి.
Yes sir, yes
8 o'clock పోయి తెచ్చుకో, లేకపోతే 4 o'clock తర్వాత తెచ్చుకో. పేషెంట్స్ వెయిట్ చేసి ఆమె చూస్తున్నారంటే ఎవరు రారు. నువ్వు సీనియర్ కదా, ఎమ్మెల్యేస్పీ అంటే నువ్వేది doctor.
sir. Doctor sir, BS
మరి ఎట్లా ఉండాలి నువ్వు? నౌకరు లేక చాలామంది ఇది అవుతుంటే నువ్వు వచ్చినోడు ఏమో బయటపడి తిరుగుతా అంటే ఎట్లా కుదురుతుంది? టీపీసీఎం అంటే పారాసిటమాలా?
paracetamol sir.
అంత జ్వరాలే ఉన్నాయి.
అంటే హెడేక్ కూడా పీసీఎం ఇచ్చేస్తాం సార్.
దాని ఈడీడీలు ఎన్ని ఉన్నాయి నీ పీరియడ్, నీ యొక్క జ్యూరిడిక్షన్లో ఈ మంత్?
ఈడీడీ.
రిజిస్టర్ మెయింటైన్ చేసి మాట్లాడుతుంటారు వాళ్ళతోటి, మాట్లాడాలి కదా.
మాట్లాడుతున్నాను.
తీసుకురాపో ఈడీడీ రిజిస్టర్. ఎన్సిడి అంతా క్లియర్ ఉందా? నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ వ్యాక్సినేషన్ బాగానే ఉందా మీ పీరియడ్ ఇదంతా కూడా? ఇది అమ్మా సెప్టెంబర్లో రెండేనా?
3 నెలలు సార్ అది. 3 మంత్స్ సార్. అవును సార్.
ఈడీడీ ఎప్పుడు చేయలేదు? 17/9 25/8 25/8 ఇక్కడ ఎందుకు రాశారు ఆగస్టులోది?
3 నెలల్లో తీసుకుంటున్నాం సార్.
కాదమ్మా, సెప్టెంబర్ అని రాశారు ఇక్కడ. 25/9 25/8 5.
9 సార్.
తప్పు రాసింది ఎవరైనా. వీళ్ళిద్దరు G1 G2 primary. ఇవి ఎక్కడ చేసుకుంటుంది మరి?
వాళ్ళు ఎయిమ్స్కి వెళ్తారు సార్.
భీమిరా మీరు కూడా ఎయిమ్స్కి వెళ్తారా?
ఎయిమ్స్కి వెళ్తారు సార్.
ఇంతే రెండే సెప్టెంబర్లో రెండే, రెండు కూడా గవర్నమెంట్ పోతారు కదా.
రెండు ఉన్నాయి సార్. వెళ్తారు సార్. ఇక్కడ సెక్రటరీ.
నువ్వెవరమ్మా? పంచాయత్ సెక్రటరీ క్లీన్ చేయిస్తుంది.
సార్ సరే.
హాస్పిటల్ ముందు అట్లుంటుందా? గడ్డి గాలం ఎట్లుంటాయా పరిస్థితి? శానిటేషన్ డ్రైవ్ చేసినావా? ఆయిల్ బాల్స్ చేసినావా?
చేసినాం.
జ్వరాలు ఉన్నాయా ఊళ్ళో ఎక్కువ? ఏం లేవు. శానిటేషన్ డ్రైవ్ అయిందా? ఎన్ని ఆయిల్ బాల్స్ చేసినావు స్టాగ్నేటెడ్ వాటర్లో?
అంటే స్టాగ్నెంట్ వాటర్ ఎక్కువ లేవు సార్. ఉన్న దగ్గర మాత్రం ఒక 4-5 ప్లేసెస్
తక్కువ ఉన్నాయి ప్లేసెస్, ఉన్నాయని వేసారు. మరి ఆ డ్రైడే చేసినావా?
చేసాం.
నీళ్ళని ఓపేయటం చేసిరా?
చేసాం.
ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్ అడిగినరా?
కడిగి
రేపు మోరీలు తీసిర్రా?
తీస్తున్నాం.
రెగ్యులర్ వస్తున్నారా?
వస్తుంది.
టైంకి వస్తున్నారా?
సార్. మార్నింగ్ ఎందుకంటే ఫేషియల్ అటెండెంట్ కాబట్టి మార్నింగ్ వస్తున్నాం.
వస్తున్నారు. జాగ్రత్త పని చేయరా. పోయిన నెల జూలైలో
సరే మంత్ డెలివరీ సార్, ఆగస్టు డెలివరీస్ 6 డెలివరీస్ అయింది సార్. నలుగురు గౌట్లు అయ్యారు, ఒక ఇద్దరు కొంచెం.